సముద్రంలో పన్నెండు వేల ఏళ్ల నాటి మిస్టరీ చరిత్ర తిరగరాయాల్సిన సమయం వచ్చింది. ఇదే పురాతన కట్టడం. ఇక pyramids అంటే మనకు గుర్తుకొచ్చేది ఈజిప్ట్. అక్కడ ఉన్న వేల ఏళ్ల నాటి pyramids కు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంది. ప్రపంచం నలుమూలలా చాలా రకాల పిరమిడ్లున్నా ఈజిప్టు పిరమిడ్లకు మాత్రమే పెద్ద ఎత్తున గుర్తింపు వచ్చింది. ఈజిప్టు పిరమిడ్లకు దాదాపు ఐదు వేల ఏళ్ల చరిత్ర ఉంది. అయితే ఈ చరిత్రను తిరగరాయడానికి జపాన్లోని ఓ పిరమిడ్ సిద్ధమైంది. సముద్ర గర్భంలో ఉన్న ఆ పిరమిడ్కు ఈజిప్టు పిరమిడ్లను మించిన చరిత్ర ఉన్నట్లు తెలుస్తోంది. జపాన్ రుక్యూ ఐలాండ్ దగ్గరలో ఉన్న సముద్రంలో ఓ పిరమిడ్ బయటపడింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆ పిరమిడ్ను కనుగొన్నారు. సముద్రంలో ఎనభై రెండు అడుగుల లోపల ఆ పిరమిడ్ ఉంది. ఆ మిస్టరీ పిరమిడ్ ఆకారాన్ని మోనగుని మోనుమోంట్ అని పిలుస్తున్నారు. ఆ పిరమిడ్పై గత కొన్నేళ్ల నుంచి పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. పెద్ద పెద్ద రాళ్లతో తొంభై అడుగుల ఎత్తుతో ఉన్న ఆ పిరమిడ్ పదివేల ఏళ్ల కంటే పురాతనమైందని తేలింది. దాన్ని మనుషులు స్వయంగా తమ చేతులతో నిర్మించారని వెల్లడైంది. ఆ పిరమిడ్ నిజంగా పదివేల ఏళ్ల పురాతనమైందని నిర్ధారణ అయితే చరిత్ర పుస్తకాలను తిరగరాయాల్సి ఉంటుందని శాస్త్రవేత్తలు అంటున్నారు. పిరమిడ్ ఉన్న ప్రదేశంలో నగరం ఉండి ఉంటే అవకాశం కూడా ఉందన్నారు. సముద్ర గర్భంలో ఉందని చెబుతున్న అట్లాంటిస్ లాగే ఈ పిరమిడ్ దగ్గర కూడా అంతరించిపోయిన ఓ జాతి నివసించి ఉండొచ్చని స్పష్టం చేశారు. అయితే అంత పెద్ద కట్టడాన్ని పదివేల ఏళ్ల సంవత్సరాల క్రితం నిర్మించడం అన్నది అసాధ్యమని కూడా శాస్త్రవేత్తలు అంటున్నారు. అట్లాంటిస్ నగరం నుంచి చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. అట్లాంటిస్ అనే నగరం అట్లాంటిక్ మహాసముద్రంలో మునిగిపోయిందని, సముద్ర గర్భంలో ఇంకా దాని ఆనవాళ్లు ఉన్నాయని వందలేళ్లుగా ప్రచారం జరుగుతుంది. ప్లాటో తన రచనల్లో కూడా అట్లాంటిస్ ప్రస్తావన తెచ్చాడు. చాలామంది రచయితలు కూడా అట్లాంటిస్ గురించి, దాని పతనం గురించి రాసుకొచ్చారు. నవలల్లో, పుస్తకాల్లో తప్పితే అలాంటి ఓ నగరం ఉనికి ఎక్కడ కనిపించడం లేదు. చరిత్రకారులు కూడా అట్లాంటిస్ నగరం ఉందన్న వాదనలను కొట్టిపారేస్తున్నారు. అది కేవలం కల్పితం మాత్రమే అంటున్నారు. అట్లాంటిస్ నగరాన్ని కనిపెట్టడానికి సైంటిస్టులు ప్రయత్నిస్తూనే ఉన్నారు. అయినా ఎలాంటి లాభం లేకుండా పోయింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.